Hi, hello guys, welcome back to our channel Saisrujana SS. ఈరోజు మీ ముందుకు జర్మన్ సిల్వర్ ఐటమ్స్తో వచ్చాను. మన మహబూబ్నగర్లో ఎక్కడ దొరుకుతాయో తెలుసా? నేను చెబుతాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మేము వరలక్ష్మి పూజ కోసం పూజ సామాగ్రి కోసం మార్కెట్కు వెళ్ళాము. పూలు, పసుపు కొమ్ములు, వక్కలు, ఆవు నెయ్యి, అరటి పండ్లు, జామ పండ్లు, శనగలు, సోంపు ప్యాకెట్లు, కొబ్బరికాయలు తీసుకున్నాము. సిఎంఆర్ నుండి వస్తూ మ్యాక్స్ కాంప్లెక్స్లోకి వెళ్ళాము. వస్తూ వస్తూ మ్యాక్స్ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 8లో వరమహాలక్ష్మి పూజా సామాగ్రి స్టోర్ కనిపించింది. అక్కడికి వెళ్ళాము. ఇక్కడ అన్ని రకాల పూజా వస్తువులు ఉన్నాయి. వీరు ఆర్డర్పై కూడా ఎక్కువ ఐటమ్స్ తెప్పిస్తారంట. ఇక్కడ పార్లర్ కూడా రన్ అవుతుంది. అన్ని రకాల వస్తువులు చాలా బాగున్నాయి. అన్ని రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయి.
ఆర్డర్ పైన కూడా
ఆర్డర్ పైన మీకు ఎన్ని కావాల్సిన పీసులు అన్ని అవైలబుల్ చేస్తాం.
బింద.
ఇది లేదు.
I wish that I could cough out my emotions in a healthy manner.
కలశం వస్తుంది. ఇది డెకరేషన్కి కృష్ణాష్టమికి వస్తుంది కదా,
And
చాలా బాగుంది. స్టీల్ పైన కోటింగ్.
పెయింటింగ్ చేయాలనకుండా ఇప్పుడు ఇలా రెడీగానే వస్తుంది.
అవును. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 430. అష్టలక్ష్మి కలశం. ఇదంతా జర్మన్ సిల్వర్.
మగ్గం వర్క్ చేస్తాము. మెహందీ ఫంక్షన్స్కి. హాయ్ అండి, నా పేరు రాధిక. ఈ షాప్ రన్ అవ్వబట్టి 2 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ నుంచి అయితే మాకు పార్లర్ నడుస్తుంది, బ్యూటీషియన్. ఫంక్షన్స్కి మెహందీ కానీ మేకప్ కానీ అన్నీ చేస్తాము. ఇప్పుడు రీసెంట్గా మనము కొత్తగా అయితే జర్మన్ సిల్వర్స్ 1 గ్రామ్ గోల్డ్ పెడుతున్నాము, నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు పూజా సామాన్ అయితే కావాల్సింది, వెండి ధరలు ఎక్కువ ఉన్నాయి కదా, శ్రావణ మాసం ఒకటి.
అవును. శ్రావణ మాసం.
ఇక ఇవి ఇక్కడ లేదు, ఇవి అవైలబుల్గా ఉంటాయి కదా అన్నట్టు ఇవి పెట్టినాము. మన దగ్గర కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ అవి గిట్టంగా చేస్తాం మనము. ఆర్డర్స్ బట్టి పెళ్ళిళ్ళకి కానీ నార్మల్ స్టిచెస్ కానీ అన్నీ చేస్తాం.
ఓకే. బ్యూటీ పార్లర్ రన్ అవ్వబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 ఇయర్స్ నుంచి, 2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి.
ఇవి అయితే ప్రస్తుతం ఇప్పుడు కొత్త, అవైతే ఓల్డ్ 2 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది మాకు.
అవును.
ఇప్పుడు కొత్తగా ఏదైనా చేద్దాం అన్నట్టు ఇవి రన్ చేస్తున్నాం.
అవును. మహబూబ్నగర్లో జర్మన్ సిల్వర్ రేర్‌గా దొరుకుతది.
రేరుగా దొరుకుతుంది అని ఆ కాన్ఫిడెన్స్తోనే పెట్టినాం.
ఇప్పుడు అవును.
మనం ఓపెన్ చేస్తే బాగా రన్ అవుతుంది కదా, ఇక్కడ గిటంగా అవైలబుల్ ప్రతి దానికి మళ్ళీ ఆడికి పోలేము కదా, ఆడికి పోతే హోల్సేల్గా తీసుకోవాలి సార్.
అవును. అవును.
ఈడ గిటంగా అందరు దీనికి అవైలబుల్గా అడుగుతున్నారు కొంతమంది కస్టమర్స్, అవి ఉంటే ఈడ బాగుంటుంది అని అడిగినారు కాబట్టి తెచ్చినాం మనం.
ఓకే.
ప్రస్తుతం అయితే ఆఫర్స్ ఏం లేవండి ప్రజెంట్ అయితే ఆఫర్.
ఆఫర్స్ ఏమన్నా ఇస్తున్నారా? ప్రెజెంట్ అయితే.
ముందు ముందర చూద్దాం, ఆఫర్స్ పెడదాం.
ఆ! Okay. Thank you.
Thank you.
Thank you for watching. Video మొత్తం చూసారు కదా, ఆ స్టోర్ని విజిట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.